వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం 60వ అధ్యాయం 15వ వచనం. బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. సంతోష కారణముగా అంటే ఇతరులకు మనము సంతోషకరముగా ఉండటం అన్నమాట. అంటే ఇతరులకు నిన్ను సంతోష కారణంగా చేస్తాను. మనల్ని మనం సంతోషపరచుకోవడం కాదు, కానీ ఇతరులను మనం సంతోష పెట్టే వారంగా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇతరులను మనం ఎప్పుడు సంతోషపడతామనంటే వారికి ఇష్టమైంది చేసినప్పుడు, వారు అనుకున్నది మనం చేసినప్పుడు ఇతరులు సంతోషపడే వారిగా ఉంటారు కదండి. చాలా సార్లు కొంతమంది జీవితాలు చూస్తే వీడు ఎప్పుడెప్పుడు పోతాడురా బాబు అనిపిస్తుంది, వీడి వల్ల మాకు సంతోషమే లేదు అని కొంతమంది అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే అంతగా బాధ పెడుతూ ఉంటారు అనమాట. మన జీవితము ఇతరులకి అలా బాధ పెట్టే జీవితంగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. ఇతరులకి సంతోషం పెట్టకపోయినా పర్లేదు, కానీ బాధ పెట్టకుండా ఉండే జీవితం అయితే చాలు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే బహుతరములకు సంతోష కారణముగా నిన్ను చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దీని గురించి మనము రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 1, 2, 3 వచనాల్లో మనం చూసినట్లయితే, కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము. తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడు మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు. దేవుడు కూడా తన్ను తాను సంతోషపరచుకోలేదు. ఇతరులను సంతోషపరచడానికి అనేకమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చినాడు. దేవుడు సిలువ యాగాన్ని చేసింది కూడా ఎందుకండి? మనకి సంతోషం కలగడానికి, మనకు పాపక్షమాపణ కలగడానికి, మనల్ని నరక శిక్ష నుండి తప్పించడానికి దేవుడు ఘోరమైన మరణ శిక్ష అనుభవిస్తూ వచ్చినాడు. మనము కూడా ఇతరులను సంతోషపెట్టే వారంగా ఉండాలి. చాలా సార్లు మనము మన వల్ల ఇతరులకి దుఃఖము, మన వల్ల ఇతరులకి బాధ, మన వల్ల ఇతరులకి కష్టము, వారిని కష్టపెట్టే వారిగా ఉండకుండా ఉంటే చాలు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే బహుతరములకు, అనేకమైన తరములకు సంతోష కారణంగా ఉంచుతానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తుని మనుషుల కంటే ముఖ్యంగా దేవుని సంతోష పెట్టేవారిగా ఉండాలి. దేవుడు ఎప్పుడు సంతోషపడతాడు మన వల్ల అంటే దేవుని ఆజ్ఞలను గైకొన్నప్పుడు, దేవుడు చెప్పిన మాటను విన్నప్పుడు, దేవుని యొక్క మార్గంలో నడిచినప్పుడు, దేవుని యొక్క వాక్యాలను మనం గైకొన్నప్పుడు, దేవునితో సమీపస్తులుగా ఉన్నప్పుడు, దేవుని యొక్క సహవాసంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషపడేవాడిగా ఉంటాడు. కాబట్టి దేవుని సంతోషపడుతున్నామా, మనుషులను సంతోషపడుతున్నామా, లేకపోతే మన సంతోషం కొరకు ఇతరులను శ్రమ పడుతున్నామా, మన సంతోషం కొరకు దేవుణ్ణి దుఃఖపెడుతున్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. ఒకవేళ దేవుని సంతోష పెట్టేవారిగా ఉంటే ధన్యులము. ఒకవేళ దేవుని సంతోష పెట్టేవారిగా లేకపోతే ప్రార్థన చేద్దాం, ప్రభువా ఈ రోజు నుంచి నిన్ను సంతోష పెట్టేవానిగా, నిన్ను సంతోష పెట్టేదానిగా నన్ను సహాయం చెయ్యి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ఈ వాగ్దానాన్ని దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవ, ప్రభువా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అనేక తరములకు, బహుతరములకు సంతోష కారణంగా ఉంచుతానని వాగ్దానం చేస్తూ వచ్చినారు. ప్రభా మిమ్మల్ని సంతోష పెట్టే వారిగా, ఇతరులకు మా వల్ల ప్రభా సంతోషం కలిగించే వారుగా మేము ఉండటానికి మాకు సహాయం చేస్తూ రమ్మని వేడుకుంటూ, దినమంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.